అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి 16, 17 తేదీల్లో పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే ఒక దైవానుగ్రహంతో వీరికి ఈ 2 రోజులు కూడా ఎంతో బ్రహ్మాండంగా అత్యద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగం ఉంది. అలాగే కుంభరాశి వారికి ఈ 2 రోజుల్లో రాబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల గురించి తెలుసుకుందాం. మరి కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను పూర్తిగా తెలుసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే మొదటిసారి మన ఛానల్ను కనుక చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారికి 2 రోజుల్లో రాబోతున్నటువంటి యోగం ఏమిటి, వారు పొందబోయేటటువంటి శుభ అశుభ పరిణామాల గురించి ఏమిటి, అలాగే ఏ దేవుని యొక్క అనుగ్రహం వీరిపై సంపూర్ణంగా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి సాధారణంగా చాలా ఎక్కువగా కష్టాలు సమస్యలు ఉన్నాయని ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నటువంటి విషయమే కదండి. అయితే ఈ 2 రోజులు కూడా వీరికి అత్యద్భుతమైనటువంటి యోగం, పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందని చెప్పుకోవచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ప్రతి ఒక్క దాంట్లో కూడా వీరికి ఈ 2 రోజుల్లో కూడా ఎక్కువగా సక్సెస్ వచ్చేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అలాగే కుటుంబ పరంగా, ఆర్థికంగా ప్రతి ఒక్కటి కూడా ఏ సమస్యల వలన అయితే బాధపడుతున్నారో ఆ సమస్యకు తగినటువంటి మంచి పరిష్కారాన్ని అయితే మీరు తప్పకుండా ఈ 2 రోజుల్లో తెలుసుకుంటారు. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మీకు సంబంధించినటువంటి విషయాలను చాలా ఎక్కువగా మీ సన్నిహితులకు కానీ లేదంటే మీ స్నేహితులకు కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకుంటూ ఉండడం వల్ల ఇప్పటి వరకు మీరు అన్ని పనుల్లోనూ ఆటంకాలను, నష్టపోవడాలు ఇప్పటి వరకు చూసుంటారు కదండి. అయితే ఇప్పుడు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అన్నమాట. అంటే ఈ 2 రోజులు కూడా మీకు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులనే చెప్పుకోవచ్చు. అంటే దేని ఆధారంగా అంటే ఎవరి మీద అయితే మీరు ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ 2 రోజుల్లో మీరు మోసం చేసేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని కూడా దగ్గరకు రానివ్వకండి, ఎవరికి కూడా చేతికైతే ధనాన్ని అస్సలు ఇవ్వకండి. మరి కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మరికొంత తెలుసుకునే ముందుగా చాలామందికండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కడెక్కడో jothisyam చెప్పించుకొని చాలా విసుగు చెంది ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కసారి శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో jothisyam చదువుతారండి గురువు గారు. చాలా అంటే చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నామో, అంటే ప్రేమ సమస్యలు కానీ, డబ్బు సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారండి గురువుగారు. చాలా చక్కగా మనకైతే మంచి రిజల్ట్ వచ్చే విధంగా ఫోన్ ద్వారా జాతకం చెప్తారు. ఇక kumbarasi వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా సమాజంలో ఉన్నటువంటి అంటే పేదవారు, ధనికులు, మధ్యవర్గం వారు, ఇలా ఎవ్వరు అనేది కూడా ఎక్కువ స్థాయి వారు లేదంటే ఎవరైనా కానివ్వండి, వీరికి ఎప్పుడూ కూడా తల వంచరు, ఎవరిని కూడా అనవసరంగా దూషించరు. ఎవరి దగ్గర కూడా చేయి చాపి అయితే వీరికి ఎన్ని కష్టాలున్నా కూడా ఎవరి ద్వారానో అయితే లాభం పొందాలని ఎప్పుడూ కూడా ఆశించరు. చాలా అంటే చాలా ఎక్కువగా మంచితనం వలన వీరు ఇప్పటి వరకు మోసపోతూ ఉన్నారే తప్ప వీరి కష్టాల గురించి కాదండి. వీరి కష్టాలు సమస్యలు ఎన్నున్నా కూడా వాటిని అధిగమించగలిగినటువంటి శక్తి kumbarasi వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరిలో ఎక్కువగా ధైర్యం ఉంటుంది, అలాగే అతి కోపం, అలాగే వినయం, విధేయత, ఎక్కడ ఏ విధంగా ఎవరి దగ్గర ప్రదర్శించాలో అలా ఉంటారన్నమాట. మెలకువగా ఉంటారు kumbarasi వారు. అంటే అవకాశం అంటే ఇప్పుడు వారికి ఏదైనా ఒక అవకాశం రాబోతుందంటే ఆ అవకాశాన్ని వారికి తగిన విధంగా మలుచుకోవడంలో చాలా మేధావులుగా ఉంటారు kumbarasi వారు. అలాగే ఏదైనా కానీ చాకచక్యంగా వారి పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా మన్ననలను, గౌరవాలను పొందుతూ ఉంటారు. అయితే బ్రహ్మాండంగా ఈ 2 రోజుల్లో వీరికి కలిసి వస్తున్నటువంటి యోగం ఏమిటి అంటే అండి, మీ చేతి నిండా కూడా ధనం రాబోతుంది. పట్టిందల్లా కూడా బంగారంగా మారేటటువంటి రోజులు. రేపటి రోజున మీరు ఏం చేస్తారంటే అండి, రేపు విశేషమైనటువంటి మాఘ ఆదివారం, పైగా సంకటహర చతుర్థి కూడాను. కాబట్టి రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు ఎవరైనా కానీ ఇప్పటి వరకు మీరు ఆచరించుకోకపోతే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఒక్కసారి ఆచరించుకోండి. స్వామివారి అంటే వినాయక స్వామివారి యొక్క వ్రతం గురించి తెలియని వారు ఎవరూ ఉండరు కాబట్టి స్వామివారి సంకటహర చతుర్థి వ్రతాన్ని తప్పకుండా ఆచరించుకోండి. ఒకవేళ మీకు వీలు కుదరని పక్షంలో కనీసం గరికనైనా సరే స్వామివారి ముందు పెట్టి చక్కగా ఒక బెల్లం ముక్కను స్వామికి నైవేద్యంగా పెట్టి ఆవునేతి దీపాన్ని వెలిగించుకొని మీ సంకల్పం ఏమిటో స్వామికి చెప్పుకోండి తప్పకుండా. అలాగే మీరు ఏ కష్టం నుండి అయితే ఎక్కువగా మీరు బాధపడుతూ ఉన్నారో ఆ కష్టం నుండి మమ్మల్ని విముక్తులను చేయమని చెప్పి మనసారా అయితే స్వామిని వేడుకోండి. అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు తప్పకుండా ఉపవాసం ఉండండి. అలాగే దగ్గరలో ఉండేటటువంటి స్వామివారి అంటే వినాయక స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. స్వామివారికి గరికమాలను కానీ లేదంటే స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి పదార్థాలను స్వామివారికి గుళ్ళో ఇవ్వండి. అలాగే మీ ద్వారా అంటే ఎవరికైనా కానీ పేదవారికి సహాయంగా ఏదైనా కానీ రేపటి రోజున తప్పకుండా అందివ్వండి. అది వస్తు రూపేణా కానీ లేదంటే ధన రూపేణా కానీ ఏదో ఒక రూపంగా అయితే స్వామివారి ఆలయం దగ్గర ఎవరో ఒకళ్ళు యాచకులు ఉంటారు కదా, వారికైతే మీ ద్వారా ఏదో ఒక సహాయాన్ని అయితే అందించండి. తప్పకుండా ఆ పుణ్యం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే రేపటి రోజున సాయంత్రం వేళ తప్పకుండా మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే సాయంకాలం వేళ స్వామివారికి నైవేద్యంగా బెల్లం పొంగల్ని నివేదించండి. తప్పకుండా వీలు లేకపోవడం అనేది ఏముండదండి. మనకు కావాల్సినటువంటి ఆహారం మనం ఎంతో ఇష్టంగా బయటికి వెళ్ళి తింటాం, లేదంటే ఇంట్లో మనకు వండించుకొని తింటాం. మనకు కావాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా మనం ఆ యొక్క వంటకాన్ని తినే తీరాలి అని అనుకున్నప్పుడు చేసుకోవడము, లేదంటే బయట నుంచి తెప్పించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలాగే రేపటి రోజున వీలు చూసుకొని వీలున్నా లేకపోయినా మనం ఒక సంకల్పం మీద స్వామికి సమర్పించాలి, మన కోరిక తప్పకుండా నెరవేరాలి, సమస్య నుండి బయటపడాలి అని దృఢంగా మీరు అనుకున్నప్పుడు పెద్ద సమయం కూడా ఏం పట్టదు. కాబట్టి స్వామివారికి సంబంధించినటువంటి ఆ యొక్క పని మీరైతే తప్పకుండా చేసుకోండి. తప్పకుండా ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి.
అలా స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరాలను చెప్పుకొని మీ సంకల్పం ఏంటో స్వామి ముందు చెప్పుకొని తప్పకుండా ఆ సంకల్పం నుండి బయటపడమేమని చెప్పి వినాయకుడిని వేడుకోండి. తర్వాత రోజు మరుసటి రోజు సోమవారం రోజున కూడా శివాలయానికి దగ్గరగా ఉండేటటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని పరమేశ్వరుడు దర్శనం చేసుకోండి. మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. ఇక విద్యార్థులకైతే అన్ని రంగాల్లోనూ చాలా చక్కగా రాణించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా చాలా మంచి అవకాశం, పై అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీ మానసిక ప్రశాంతత కూడా చేకూరుతుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మంచి శుభవార్తలు అయితే అందుతాయి. అలాగే మీకు ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు కూడా అందుతాయండి. ఎవరైతే అంటే పై స్థానంలోకి పై అధికారంలోకి ఎవరైతే పోటీ పడుతూ ఉంటారో అలాంటి వారికి మంచి ఉన్నతమైనటువంటి స్థానం అయితే కలుగుతుంది. అలాగే సమాజంలో మంచి గౌరవం కూడా లభిస్తుంది. అలాగే మీ మనసు కాస్త ప్రశాంతత ఏర్పడి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా మీరు సంతోషంగా ప్రేమను పంచుతారు. అలాగే వారి నుండి మంచి ఆనందాన్ని కూడా మీరు కూడా పొందుతారు. బంధువర్గం నుంచి కానీ స్నేహితుల పరంగా కానీ సమయాన్ని అయితే ఎక్కువగా వారితో కేటాయించండి. 2 రోజులు కూడా వీలున్నంతసేపు ఎక్కువగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. రేపటి రోజునైతే పూర్తిగా వినాయక స్వామి వారి యొక్క సంకల్పం అంటే స్వామివారి ముందు సంకల్పం చెప్పుకొని మీకున్నటువంటి బాధ అంతా కూడా తీర్చమని చెప్పి మనసారా వేడుకోండి స్వామివారిని. అలాగే మీ కష్టం అంతా కూడా స్వామికి చెప్పుకున్న తర్వాత కోరికలను తప్పకుండా నెరవేర్చే స్వామి వినాయక స్వామివారు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. స్వామివారు గరిక సమర్పించినా చాలండి, చాలా ఎక్కువగా ప్రీతి పొందుతారు. కాబట్టి గరిక మనకు తప్పకుండా అంటే అందుబాటులో ఉంటుంది. కాబట్టి గరికమాలను రేపటి రోజున మీకు వీలుంటే తప్పకుండా స్వామివారి ఆలయంలో గరికమాలను అయితే ఇవ్వండి. అలాగే బెల్లాన్ని నైవేద్యంగా స్వామివారి ముందు పెట్టుకోండి. ఉదయం వేళ సాయంత్రం వేళ తప్పకుండా బెల్లం పొంగల్ని అయితే స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి ఇంటిలో పాది ఆ నైవేద్యాన్ని తీసుకొని సంతోషంగా ఫ్యామిలీతో గడిపేందుకు చాలా అవకాశం. అంటే రేపటి రోజున అంటే ఎలాగో ఆదివారమే కాబట్టి ఎలాంటి పనులు ఉన్నా లేకపోయినా తప్పకుండా ఇంట్లో ఉండేందుకు ఎక్కువగా ఉండండి. అంటే ఇంట్లో ఉండడం వల్ల మీకు అంతా కూడా మేలు ఉంటుంది. అంటే దైవానుగ్రహం మీకు ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి రేపటి రోజున వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలిగింది అంటే ఇక మీ జాతకం పూర్తిగా మారిపోతుందండి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే మంచి మంచి శుభవార్తలు కూడా మీరు వినేటటువంటి ఛాన్సెస్ అయితే స్వామివారు తప్పకుండా మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తారు. అలాగే సోమవారం రోజున కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వచ్చేటటువంటి రోజు కాబట్టి సోమవారం రోజున కూడా వీలుంటే మీరు తప్పకుండా అంటే కుదిరితేనే తప్పకుండా మీరు శివాలయాన్ని సందర్శించండి. ఒకవేళ కుదరని పక్షంలో శివనామస్మరణ చేసుకుంటూ మనస్ఫూర్తిగా స్వామిని వేడుకోండి. స్వామి ఇది మా కష్టం, ఈ కష్టం నుంచి లేదంటే మాకు ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేస్తే తప్పకుండా మమ్మల్ని ఈ విధంగా ఏ కష్టానికైతే గురి చేస్తూ ఉన్నారో వారి నుంచి మేము బయటపడే విధంగా, వారి నుంచి మేము దూరం అయ్యే విధంగా చేయండి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. మిమ్మల్ని ఎవరైతే అంటే కించపరుస్తూ కొంతమంది మిమ్మల్ని పైకి వెళ్ళనీయకుండా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి పట్ల మీరు అసలు అసంతృప్తి భావం వ్యక్తం చేయకండి. ఎందుకంటే అలాంటి వారి గురించి భగవంతుడు చూసుకుంటాడని చెప్పి నమ్మండి. కాలం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రోజు అంటూ సమాధానం చెప్తుంది కాబట్టి ఆ విధంగా మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి. కాబట్టి ఎవరో వచ్చి మనకి ఏదో చేస్తారని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దండి. చేస్తే తప్పకుండా సహాయం అంటే భగవంతుడే చేయాలి.
ఇక లేదంటే మన కుటుంబ సభ్యులు, మనం బాగా నమ్మినటువంటి మన సన్నిహితులు కానీ, మన శ్రేయోభిలాషులు కానీ, వారి ద్వారానే మనమైతే మంచి సహాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి అలాంటి వారిని నమ్మండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి ఎవరి వల్ల కూడా మీరైతే మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. మీ చేతి నిండా కూడా ధనం అందేటటువంటి యోగం ఈ 2 రోజుల్లో ఉంది. కాబట్టి మంచి అవకాశాన్ని ఎక్కువగా ఉపయోగించుకొని దైవనామస్మరణ చేసుకుంటూ చక్కగా ఆనందంగా మంచిగా ఈ 2 రోజులు కూడా kumbarasi వారు ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.